నేపాల్ తరహాలోనే భారతదేశంలోనూ జీ తరం తిరుగుబాటు చేసే అవకాశం ఉందని కాంగ్రెస్ ఎమ్మెల్సీ అన్నారు బిహార్ లో భారతీయ జనతా పార్టీ గెలుపు అధర్మమని విజయం సాధించడానికి వారు ఎన్నో దుర్మార్గాలకు పాల్పడ్డారని ఆరోపించారు ఎన్నికల సమయంలో ఒక్కో మహిళకు పదివేల రూపాయల చొప్పున మొత్తం ముప్పై వేల కోట్లు పంపిణీ చేశారని ఇది ఓటుకు నోటు కాదా అని ప్రశ్నించారు ఇది ప్రజాస్వామ్యాన్ని కూలీ చేయడమేనని మండిపడ్డారు ఎలక్షన్ కమిషన్ అనేది బీజేపీకి ఒక మోర్చా లెక్క తయారైందని ఆయన తీవ్రంగా విమర్శించారు బీహార్ ఎన్నికల్లో గెలవడానికి బీజేపీ చేసిన దుర్మార్గాలు ఎన్నో ఇప్పుడు మన ముందు కనబడుతున్నాయి వాళ్ళ గెలుపు థంపింగ్ మెజారిటీగా అసలు మోదీకి అప్రఖ్యాత విజయాలు లేదంటే ఇలాంటి విజయం గతం ఎన్నడూ లేదని చెప్పుకుంటున్న మోదీ గారు చేసింది ఏంది నితీష్ కుమార్ను ఫేవర్ చేసుకోవడానికి ఎందుకంటే నితీష్ కుమార్ గెలవకపోతే ఆయన మద్దతు విరమిస్తే ఈయన ప్రభుత్వం ప్రమాదంలో పడుతుంది కాబట్టి చేయాల్సిన అకృత్యాలన్నీ ప్రభుత్వం తరఫున చేసింది ఎలక్షన్ కమిషన్ కాంగున్నది ఒకటేంది అరవై ఐదు లక్షల ఓట్లను తీసివేయడం అయితే రెండవది ప్రతి మహిళకు ఇంట్లో మహిళకు పదివేల రూపాయలు ఇది ఎంత ముప్పై వేల కోట్ల రూపాయలు బడ్జెట్ నుంచి నేరుగా ముఖ్యమంత్రి ఎన్నికల సందర్భంగా పంచడం అని అంటే ఇంతకంటే ఏమంటారు ఓటును బ్రైప్ చేయడానికి ఇంతకంటే ఏమున్నది ఓటును ఒక రకంగా మహిళ ఓటును అంటే అక్కడ ఉన్న రెండున్నర కోట్ల కుటుంబాల్లో ఇలా ప్రతి ఒక్క ఇంటికి పదివేల రూపాయలు ఇచ్చినట్టు కదా ప్రతి ఒక్క పెళ్లి చేసుకున్న మహిళ ప్రతి ఒక్కరికి కూడా పదివేలు ఎన్నికల సందర్భంగా మొదటి దశ తర్వాత ఇక మేము గెలిచినాం గెలిచినామని చెప్పుకుంటాం ముప్పై వేల కోట్ల రూపాయలు ఏ రాజకీయ పార్టీ అయినా రాజకీయ పక్షం నుంచి పంచగలుగుతుందా ప్రజల సొమ్మును బీజేపీ ఎన్డీఏ కూటమి గెలవడానికి నితీష్ కుమార్ని గెలిపించడానికి మోదీ చేసిన ఈసీతో కలిసి చేసిన ఈ అకృత్యము భవిష్యత్తులో ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో మేము కూడా రేపు ఎన్నికలకు ముందు పదివేల రూపాయలు మైలు అంటే ఒప్పుకుంటారా అంటే రాజ్యాంగ వ్యతిరేకంగా ప్రజాస్వామ్య వ్యతిరేకంగా ప్రజాస్వామ్య స్పూర్తిని పక్కన పెట్టి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇలాంటి వాటిని ప్రోత్సహిస్తుందంటేనే ఇలా మోదీకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది ఒక సెల్ అయిపోయింది లేదంటే ఒక మోర్చాలెక్క అయిపోయింది కాబట్టి ప్రజలందరూ గమనిస్తున్నారు ఇలాంటి పరిస్థితులు వస్తే మోదీ ప్రభుత్వానికి జంజీనే కాదు దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది ఇలాంటి అకృత్యాల వల్లనే భవిష్యత్తులో బీజేపీ నామరూపాలు లేకుండా పోయే పరిస్థితి కూడా వస్తుంది రాజకీయాల్లో ఎన్నికల్లో గెలవడానికి ప్రజాస్వామ్యాన్ని కూని చేయాల్సిన అవసరం లేదు ఇలా అక్కడ ఎంఐఎంతో కలిసి ఏం చేసిండ్రు జనసురాజ్ పార్టీతో కలిసి ఏం చేసిండ్రు ఎలక్షన్ కమిషన్తో కలిసి ఏం చేసిండ్రని మొత్తం మొత్తం చర్చ జరుగుతుంది కానీ వాళ్ళకి అవన్నీ కావు మాకు గెలుపు వచ్చింది ఎట్లా గెలిచినమా అనేది మాకు అనవసరం మేము గెలిచినమా లేదా అని ఒక చర్చ పెట్టుకుంటున్న తప్పితే ఇది భారత రాజకీయాలకు భారత ప్రజాస్వామ్యానికి ఒక మచ్చగా బీహార్ ఎన్నిక ఉండడం అయితే దురదృష్టకరం డెఫినెట్ రాహుల్ గాంధీ ఓట్ చోరీ మీద దేశవ్యాప్త ఉద్యమం చేస్తాడు ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగాన్ని బతికించడానికి చేస్తున్న ఉద్యమంలో భాగంగా మోదీ ప్రజా వ్యతిరేక విధానాలు మోదీ అనుసరిస్తున్న ఏదైతే ఈ ఈ ఫాసిస్ట్ విధానాలు లేదంటే ఇంపీరియలిస్టిక్ ఐడియాలజీనో డెఫినెట్ గా రాహుల్ గాంధీ ఎదుర్కొంటాడు రేపటి ప్రధాని రాహుల్ గాంధీ అయితే భయంతోనే బీజేపీ లాంటి కుట్రలు చేస్తున్న పరిస్థితిని గమనించాలి అన్నిటికంటే ముఖ్యంగా టీడీపీ ఇటు నితీష్ కుమార్ లేకపోతే చంద్రబాబు నితీష్ కుమార్ లేకపోతే ఆయన ప్రభుత్వానికి ప్రమాదం వస్తుందనే ఉద్దేశంతోనే వాళ్ళిద్దరి పట్ల భయము భక్తి ప్రేమను చూపిస్తున్న తప్పి ఇంక ఏ రాష్ట్రం గురించి ఎవరి గురించి కూడా మోదీ గాని బీజేపీ ప్రభుత్వం కానీ ఆలోచిస్తలేదు గతంలో అరవై వేల కోట్ల రూపాయల ప్యాకేజ్ ఇచ్చిండ్రు జమ్మూ కాశ్మీర్కి లక్ష కోట్ల రూపాయల ప్యాకేజ్ ఇచ్చింది కానీ ఈసారి నేరుగా ఓటర్కే ముప్పై వేల కోట్ల రూపాయలు ఇవ్వడం అనేది ఒక రకంగా అది బీజేపీ పతనానికి మోడీ ఇది ఇదొక దిక్సూచిగా చూడాల్సిన అవసరం అయితే ఉన్నది